అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అందించారు. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఏపీ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ysr cheyutha అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది 18,750 రూపాయలు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హులైనటువంటి మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయబోతున్నారు. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయబోతున్నారంటే, మనకు సంక్రాంతి కానుకగా వీరందరూ కూడా ఈ యొక్క అమౌంట్ మాకు కావాలి, మా ఖాతాల్లో జమ కావాలి అనుకున్న వారు తప్పకుండా ఒక పని అయితే చేయాలి. ఆ పని ఏంటంటే ఈకేవైసీ ప్రక్రియ. చాలామంది కూడా ఎప్పుడో నుంచి చెప్తూనే వస్తున్నాం. చాలామంది ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది చాలామంది కూడా మహిళలు చేసుకోలేదు. సో ఎవరైతే ఇంకా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోకుండా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా పూర్తి చేసుకుంటే మాత్రమే ఈ యొక్క ysr cheyutha అనే పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది మీ యొక్క ఖాతాల్లో నేరుగా జమ అవుతాయి, లేకపోతే జమ కావు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా, వీడియో యూస్ఫుల్ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.